మనం ఏలియన్స్కు బానిసలయ్యాం అన్నాడు భరత్. ఇంతకంటే చచ్చిపోవడమే నయం. మనం ఇంతకీ మన తెలుగులో మాట్లాడుకున్న వాళ్ళకు అర్థమవుతుందా అంది వసుధ. అర్థమై తీరాలి. భావానికి భాషకున్న లింకును తెలుసుకునే సైన్సు వాళ్ళ దగ్గరుంది భరత్ అన్నాడు. మనమేం చేయలేకపోతున్నాం భరత్. మన ప్రతి కదలిక, ప్రతి చర్య, మనం మాట్లాడుకున్న ప్రతి మాట వాళ్లకు అర్థమవుతోంది. ఇప్పుడు మనం మాట్లాడుకునే ప్రతి మాట కూడా వింటూ ఉండాలి, అర్థం చేసుకుంటూ ఉండాలి. అవునా? 100%. నీ అనుమానానికి ఎటువంటి ఢోకా లేదు అన్నాడు భరత్. ఇద్దరిలో నిస్సహాయత. అలా ఆలోచిస్తుండిపోయారు. కొద్ది కాలం గడిచాక, వసుధ, నాకు కొన్ని అనుమానాలున్నాయి. అవి నివృత్తి చేసుకోవాలంటే సాహసం చేయక తప్పదు. ఏం చేస్తావు? చెప్పను. ఏం చేస్తానో నువ్వు చూద్దువుగాని. చెప్పొచ్చు కదా. వద్దు, మాట్లాడితే ప్రమాదం. వసుధ భరత్ వైపు చూసింది. చెప్పానుగా, మనం మంచిగా ప్రవర్తించాలి, ఏలియన్స్తో సహకరించాలి. లేకపోతే మనం ప్రాణాలు కోల్పోతాం. Promise me. Vasudha Bharat కళ్ళల్లోకి అదోలా చూసి మెల్లగా కనుసైగ చేసింది. Yes, understand. Bharat Vasudha కళ్ళల్లోకి లోతుగా చూసి చేయి చేయి కలిపాడు. మన ప్రవర్తన ఏలియన్స్కు పూర్తి నమ్మకం కలిగించాలి, అవునా అంటూ వసుధ భరత్ చేయి గిల్లింది. భరత్కు ఇప్పుడు అర్థమైంది వసుధ ఉద్దేశమేమిటో. భరత్ అరిచాడు. ఏలియన్స్, మేము ఎటువంటి సాహసమూ చెయ్యం, మీరు చెప్పినట్టే చేస్తాం. గుడ్. వాయిస్ వినపడింది. మరికొద్ది క్షణాల్లో డోరు తెరుచుకుని ఏలియన్ వచ్చాడు. ఏలియన్, మీరు శబ్దాన్ని అర్థాన్ని మాత్రమే ట్రాన్స్లేట్ చేయగలరా, లేక మా బ్రెయిన్లోని భావాల్ని కూడా చదవగలరా? శబ్దాన్ని అర్థాన్ని మాత్రమే తర్జుమా చేయగలం. బ్రెయిన్లోని భావాల్ని కూడా చదవాలంటే చదవచ్చు. ప్రతి బ్రెయిన్ నుంచి నిరంతరం సూక్ష్మమైన రేడియో తరంగాలు బయటపడుతుంటాయి ఆలోచిస్తున్నప్పుడు, అలాగే ఉద్వేగానికి గురైనప్పుడు. ఆ ఆలోచనల్ని ఉద్వేగాన్ని కూడా కొంతవరకు పసిగట్టగలం. అయితే అటువంటి పరికరాలు ల్యాబొరేటరీ ప్రస్తుతం అందుబాటులో లేవు. అయినా మీ ఉద్వేగాలు తెలుసుకోగలుగుతాం. అలాగే మీరు మాట్లాడేటప్పుడు మీ నాడీ మండలంలో జరిగే స్పందనలు, దాని నుండి మీ ఆలోచనలు డీకోడ్ చేయొచ్చు. ఆ ఫార్ములాలు మాకు తెలుసు. అవి మీకు తెలియవు, తెలుసుకోలేరు కూడాను. ఇంతకీ ఇప్పుడు మేం ఏం ఆలోచిస్తున్నాం? మీ బ్రెయిన్లోంచి వెలువడే రేడియో తరంగాల్లో ఒక ఉద్వేగం కనబడుతోంది. ఆ ఉద్వేగం భయం వచ్చినప్పుడు వస్తోంది. భరత్ వసుధలు మొహామొహాలు చూసుకున్నారు. నిజమే, ఇద్దరి అంతరంగాల్లో ఏదో ఆందోళన, భయం. కొద్ది క్షణాలు నిశ్శబ్దం. ఏలియన్, నీ చేతిలో టార్చ్ ఏమిటి? మళ్ళీ అడిగాడు భరత్. సమాధానం రాలేదు. ఉన్నట్టుండి ఏలియన్ టార్చును గాల్లోకి లేపాడు. భరత్కు ఏలియన్కు మధ్య 4 అడుగులు మాత్రమే. ఒక్కసారిగా భరత్ రెండంగల్లో రెండే రెండు సెకండ్లలో ఏలియన్ మీద కురికి ఏలియన్ చేతిలోంచి ఆ టార్చును తన చేతిలోకి తీసుకున్నాడు.
వసుధ ఆ చర్యకు భయంతో వణికిపోయింది. అంతా లెక్త కాలంలో జరిగిపోయింది. భరత్ చేతిలో ఇప్పుడు ఆ టార్చ్. ఈ సంఘటనతో అందరి భవితవ్యం మారిపోతుందని ఆ క్షణంలో మాత్రం వాళ్ళిద్దరికీ తెలియదు. భరత్ ఏలియన్ చేతిలోంచి టార్చ్ గుంజుకున్న వెంటనే ఏలియన్ కుప్పకూలిపోయాడు. ఈ సంఘటనతో భరత్ వసుధలు అపరిమితులై నిలబడి చూస్తుండిపోయారు. ఉన్నట్టుండి తామిద్దరూ భారరహిత స్థితికి గురవుతున్నారు. లోపల భూమి ఆకర్షణాశక్తి తగ్గిపోతుంది. అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నారు. ఒళ్లంతా తేలికవుతోంది. భరత్ మాత్రం దృఢంగా ఆ టార్చును ఒడిసి పట్టుకున్నాడు. కానీ క్రమక్రమంగా గ్రిప్పు బలహీనమవుతోంది. ఇప్పుడేం చెయ్యాలి? ఎదురుగా ఏలియన్ కుప్పకూలి పడున్నాడు. రోజర్ ముందు ఆ ఐదుగురు కూర్చునున్నారు. వారెవరో కాదు, జూలియట్, వసుధ, భరత్ల తల్లిదండ్రులు. అమెరికన్ FBI Bharat వసుధల తల్లిదండ్రుల్ని ఇంటెన్సివ్గా స్క్రీన్ చేశారు, ఎక్కడైనా క్లూ దొరుకుతుందేమోనని. అలాగే ఇండియాలోని CBI కూడా భరత్ వసుధల ఇళ్లను ప్రతి అంగుళాన్ని ఇన్వెస్టిగేట్ చేశారు. ఎక్కడా ఒక్క క్లూ కూడా దొరకలేదు. భరత్ వసుధల ఫ్రెండ్స్ని తరచి తరచి అడిగారు. అయినా ఎటువంటి క్లూ దొరకలేదు. భరత్కు ఏలియన్స్ స్థావరాలు తెలుసు. వాటిని ఎలా తెలుసుకున్నాడు? ఆ సమాచారం ఎక్కడుంది? ఎంత ప్రయత్నించినా అర్థం కావడం లేదు. ఆ రోజు భరత్ను ఒత్తిడి చేసి ఆ సమాచారం తెలుసుకుంటే ఎంత బాగుండేది. కాని చూస్తుండగానే పరిస్థితి చేయి దాటిపోయింది. రోజర్ తనను తాను ఎన్నిసార్లు తిట్టుకున్నాడో. ఎలెక్స్ ఫ్రెండ్ మైకల్ని అడిగారు. మైకల్ స్పేస్ రాడార్ సెంటర్లో కీలకమైన పదవిలో ఉన్నాడు. మిస్టర్ రోజర్, ఆ ఫ్లయింగ్ సాసర్ ఎంతో వేగంతో పయనించుండాలి. ఆ వేగాన్ని, కదలికల్ని ఎంత ప్రయత్నించినా ట్రాక్ చేయలేకపోయాం. ఎలెక్స్తో అంతకుముందు 2-3 సార్లు ఈ రిఫ్లెక్షన్ గురించి చర్చించడం జరిగింది. ఎందుకనో ఎలెక్స్ ఆ రోజు, అంటే ఏలియన్స్ వాళ్లను ఎత్తుకుని వెళ్లిన ఆ రోజు ఆ సాయంకాలంలో ఎంతో టెన్షన్గా ఉన్నట్టు అతని కంఠస్వరం విన్నప్పుడు అనిపించింది. అప్పుడే ఎలెక్స్ అర్ధాంతరంగా సెమినార్ను వదిలి తన విల్లాకు బయలుదేరినట్టు తెలిసింది. ఏమై ఉంటుంది? రోజర్ అడిగాడు. తెలియడం లేదు. నా అనుమానం ఏలియన్స్ కదలికలు ఎలెక్స్కు ముందుగానే తెలుసుంటాయని మైకల్ అన్నాడు. ఎందుకని? ఏమో, అలా అనిపిస్తోంది. ఎలెక్స్ పడుతున్న టెన్షన్కు ఏలియన్స్ కదలికలకు ఏదైనా అవినాభావ సంబంధం ఉన్నదేమోనని. ఎలెక్స్ కంప్యూటర్ టోటల్గా శోధించాం. ఎక్కడా ప్రాజెక్టు ఎక్స్కు సంబంధించిన ఫైల్ దొరకలేదు. అలాగే అతనికొచ్చిన ఈమెయిల్స్ అన్నీ సిస్టంలో నుండి తుడిచిపెట్టుకుపోయాయి రోజర్ అన్నాడు. ఒకటి చేద్దాం రోజర్, మైకిల్ అన్నాడు. రోజర్ ఏంటన్నట్టు చూశాడు. మన భూమి మీదున్న అన్ని రాడార్స్ను అలర్ట్ చేద్దాం. రాడార్స్తో 24 గంటలు ఏలియన్స్ గురించిన సమాచారం మీద ఫోకస్ చేయమని చెబుదాం. అప్రమత్తంగా ప్రతి క్షణము ప్లానెట్ ఎర్త్ను కాపలా కాద్దాం. ప్రతి సిగ్నల్ను అనలైజ్ చేద్దాం. అలాగే భూమి చుట్టూ నిఘా పెడదాం. ఇప్పుడు భూమి మీదున్న మన 700 కోట్ల మనుషులు ఏకం కావాలి. ఈ అన్వేషణలో అందరూ పాలు పంచుకోవాలి.
ఎస్, ఈ సందేశాన్ని దేశ దేశాలకు పంపుతాను మైకల్. ఇప్పుడు నువ్వన్నట్లు జాతి, మత, కుల, వర్గ విభేదాలు లేకుండా మన ప్లానెట్ ఎర్త్ను ఏ విపత్తు జరగకుండా రక్షించుకోవాలి. United planet earth, long live, long live our green planet ఆ ఇద్దరూ అనుకున్నారు. వారిద్దరూ అనుకున్న ఈ స్లోగన్ మరికొద్ది నిమిషాల్లో భూమంతా వ్యాపించింది. ఎవరైనా ఎక్కడైనా వింత ఆబ్జెక్ట్ను చూస్తే ఈ నెంబర్కు మెసేజ్ పంపండి లేదా ఫోన్ చేయండి. ఎక్కడ చూసినా ఏలియన్ కబుర్లు, పుకార్లు. ఈ రోజుకు 11 రోజులైంది ఏలియన్స్ ప్లానెట్ ఎర్త్ నుండి కొద్దిమంది మనుషుల్ని, ఒక డాగును ఎత్తుకుపోయి. ఆల్బర్ట్ ఆ వెనువెంటనే అరిచాడు, స్టాప్ స్టీవ్, గుడ్డి సాహసం చెయ్యొద్దు. రైనో ఇంకా మొరుగుతూనే ఉంది. స్టీవ్ ఆగిపోయాడు. ఆల్బర్ట్ అన్నాడు, ముందుగా దానిలో ఒక టాబ్లెట్ను రైనోకిద్దాం. క్రిస్టీ కళ్ళు కోపంగా మారాయి. నోనో, నేనొప్పుకోను. రైనో మా చైల్డ్తో సమానం. No experiments. వాడికేమైనా నా గుండె ఆగిపోతుంది. అయినా ఏలియన్స్ మన మీద ఆధారపడున్నారు. వాళ్లు మనల్ని రాంగ్గా డైరెక్ట్ చేస్తే వాళ్లకే నష్టం. ఆ మాటలకు అందరూ ఆలోచనలో పడ్డారు. స్టీవ్ ఉన్నట్టుండి అంతకుముందే చేతిలోకి తీసుకున్న ఆ టాబ్లెట్ను నోట్లో వేసుకున్నాడు. ఆ చర్యకు అందరూ మాన్పడిపోయారు. ఆ టాబ్లెట్ గ్లూకోజ్లో కరిగినట్టుగా కరిగి కొద్ది సెకండ్లలో స్టీవ్ గొంతులో జారిపోయింది. ఆ మిగిలిన ముగ్గురు నిశ్శబ్దంగా భయం భయంగా స్టీవ్ వైపు చూస్తుండిపోయారు. స్టీవ్లో అదో రకమైన చైతన్యం ప్రారంభమైంది. స్టీవ్కు ఆ చైతన్యం స్పష్టంగా అర్థమవుతోంది. ఒక తీయని మత్తు మంద్రమంద్రంగా శరీరంలో అణువణువునా వ్యాపించి అతన్ని ఆపాదమస్తకం ఆక్రమించింది. రైనో నిశ్శబ్దమైంది. స్టీవ్ కాళ్లను ప్రేమగా నాలుకతో నాకి తోకాడించడం ప్రారంభించింది. స్టీవ్ మరో 10 సెకండ్ల తర్వాత కూలబడ్డాడు. రైనో వీపును మృదువుగా నిమిరాడు. Come on Rhino, come on, I'm fine, very very fine, are you fine? ఆ ముగ్గురు స్టీవ్ వైపు కొంచెం రిలాక్సింగ్గా చూడడం మొదలుపెట్టారు. గుడ్ గాడ్, స్టీవ్కు ఏ ఆపద కలగలేదు. స్టీవ్ చాలా తొందరపడ్డాడు. ఏమన్నా అయితే అన్నాడు ఆల్బర్ట్. నోనో, ఏలియన్స్ నిజంగానే మన ఫ్రెండ్స్ ఆల్బర్ట్. ఇంత ఆనందాన్ని నేనెప్పుడూ అనుభవించలేదు. ఎంత అనిర్వచనీయంగా ఉందో ఈ ఆనందం. Is it అన్నాడు అలెక్స్. ఎస్ అలెక్స్, ఇంతటి ఆనందం భూమి మీదున్న అన్ని రకాల విస్కీలను టన్నుల కొద్దీ ఒకసారి తాగినా రాదు. నేనెక్కడికి రాను, రాలేను. ఏలియన్స్తో పాటు వాళ్ల ప్లానెట్కి వెళ్ళిపోతాను, అక్కడే చచ్చిపోతాను. ఆ ముగ్గురు ఆ మాటలకు అవ్వాకయ్యారు. ఇంతకుముందు ఏలియన్స్తో వాళ్ల ప్లానెట్కు రానని తనను షూట్ చేయమని అడిగిన స్టీవేనా ఇలా మాట్లాడుతోంది? క్రిస్టీ మనసులో విసుక్కుంది. తాగుబోతు వెధవ, ఈ మత్తు కోసం ఏలియన్స్కు మనని అమ్మేసేటట్టున్నాడు. స్టీవ్ గొణుకుంటున్నట్లుగా పైకి మాట్లాడుతున్నాడు. ఏలియన్స్ నిజంగా అద్భుతం, వీళ్ల వెంట వెళ్ళిపోవాలి. ఏలియన్స్ మన నిజమైన ఫ్రెండ్స్ అలెక్స్, మన నిజమైన ఫ్రెండ్స్ అంటూ మత్తుగా కళ్ళు మూసుకుని పడుకున్నాడు స్టీవ్. ఏంటిది అలెక్స్? ఆల్బర్ట్ నుదురు కొట్టుకున్నాడు. ఏలియన్స్ స్టీవ్ను వశీకరణం చేసినట్టున్నారు.
క్రిస్టీ అంది. ఇప్పుడు అర్థమైంది, హెర్త్ ప్లానెట్లో ఎలాంటి ఆనందం దొరుకుతుందో, అక్కడ మనుషుల్లో సంబంధ బాంధవ్యాలు ఎందుకు క్షీణించిపోయాయో. అవును క్రిస్టీ, ఇలాంటి స్థితిలో ఉండే మనిషి మరొక మనిషి మీద ఎందుకు ఆధారపడతాడు? ఆ టాబ్లెట్స్ మీదనే ఆధారపడతాడు అన్నాడు అలెక్స్. నిజం అలెక్స్ అన్నాడు ఆల్బర్ట్. ఈ ఏలియన్స్ నాగరికత నుంచి మనం పారిపోవాలి, తప్పించుకుపోవాలి అంది క్రిస్టీ. ఈ సముద్రం అడుగు నుండి మనం బయటపడగలమా? ఒకవేళ బయటపడ్డా బ్రతికి బట్టకట్టగలమా అన్నాడు అలెక్స్. ఉన్నట్టుండి ద్వారం తెరుచుకుంది. అందులోంచి ఏలియన్ వచ్చాడు. మీరు తప్పించుకోలేరు, ఆఖరుకు మీరు ఆత్మహత్య కూడా చేసుకోలేరు. ముగ్గురు అలా చూస్తుండిపోయారు. మేము మా ఎక్స్పెరిమెంట్ను ప్రారంభిస్తున్నాం. ముందుగా రైనోను తీసుకువెళుతున్నాం. నోనో, క్రిస్టీ అరిచింది. ఏలియన్ తన టార్చ్ నుంచి ఆ నీలపు కాంతిని ప్రసరింపజేశాడు రైనో మీద. చూస్తుండగానే రైనో అచేతనంగా పడిపోయింది. ఏలియన్ రైనోను తన రెండు చేతుల్లోకి ఎత్తుకుని నిష్క్రమించాడు. అతని వెనుకగా ఆ డోరు మూసుకుపోయింది. క్రిస్టీకి దుఃఖం ఆగడం లేదు. వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించింది. ఎలెక్స్, ఆల్బర్ట్లు నిస్సహాయంగా చూస్తుండిపోయారు. ఎలెక్స్ క్రిస్టీని ఓదారుస్తున్నాడు. Christy, please Christy, control yourself. Christy తమాయించుకునంది. Alex, ఆ తర్వాత వాళ్ళు మన మీద ఎక్స్పెరిమెంట్ కండక్ట్ చేస్తారు, అవునా? నేను మరో ప్లానెట్ నుండి వచ్చిన క్రోమోజోమ్స్కు తల్లి కావాలి. ఎలెక్స్కు ఆల్బర్ట్కు ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. మరో 10 నిమిషాల తర్వాత మళ్లీ ఎదురుగా తలుపు తెరుచుకుంది. వెంటనే ఏలియన్ ప్రత్యక్షం. ఆ వెనక రైనో ఒక్కసారిగా క్రిస్టీ ఒళ్ళోకి దూకింది. క్రిస్టీ రైనోను తప్పిపోయి దొరికిన పసిబిడ్డలా గట్టిగా హగ్ చేసి ముద్దు పెట్టుకుంది. ఏలియన్ అన్నాడు. ముందుగా రైనో బ్లడ్ శాంపిల్ తీసుకున్నాం. అందులోంచి DNA mapping చేస్తున్నాం. మా ప్లానెట్లో రైనో లాంటి జంతువు DNA rhino DNA match అయిన తర్వాత ఏం చేయాలో ఆలోచిస్తాం. Thank God. అప్పటికి గండం గడిచినందుకు ఆ ముగ్గురు జీసస్కు thanks చెప్పుకున్నారు. క్రిస్టీ మాత్రం ఇంకా మోకాళ్ల మీద మోకరిల్లి జీసస్ను ప్రార్థించడం మొదలుపెట్టింది. ఎదురుగా ఏలియన్ అలా నిల్చుండిపోయాడు. ఇంతలో స్టీవ్ లేచి కూర్చున్నాడు. ఎదురుగా ఏలియన్ కనబడుతున్నాడు స్టీవ్కు. ఏలియన్, మమ్మల్ని ఇక్కడి నుండి న్యూయార్క్ సిటీకి చేర్చాలి. స్టీవ్ మత్తులో ఊగిపోతున్నాడు. Do what I say, Steve అరిచాడు. ఏలియన్ సమాధానం ఇవ్వలేదు. స్టీవ్ ఆదేశిస్తున్నాడు. ఏలియన్, చేస్తావా చేయవా? ఏలియన్ అలా నిల్చుండిపోయాడు. స్టీవ్ ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఎప్పుడో చైనా టౌన్లో రౌడీ గ్యాంగ్తో తిరిగిన స్టీవ్గా మారాడు. శవమెత్తిపోయాడు. నీకే చెబుతున్నాను alien, do what I say, మరోసారి అరిచాడు. చేతిలోని గన్ తీసుకుని ఓ కుమ్మడిగా బుల్లెట్ల వర్షం కురిపించాడు. ఆ చర్యకు అందరూ మానుపడిపోయారు. ఏలియన్ను తాకిన ప్రతి బుల్లెట్ బఠానీ గింజలు తగిలినట్లుగా తగిలి కింద పడిపోయాయి.
ఏలియన్ తొడుక్కున్న మెటాలిక్ జాకెట్ను రవ్వంత కూడా ఛేదించలేకపోయాయి ఆ బుల్లెట్స్. ఏలియన్ తన చేతిని గాల్లోకి లేపాడు. ఆ చేతిలో టార్చ్. ఆ టార్చ్ నుండి దారాలాంటి ఎర్రని కాంతిపుంజాలు. చూస్తుండగానే ఆ ఎర్రని కాంతిపుంజం ఎదురుగా ఉన్న గ్లాస్ డోర్ను తాకింది. ఆ కాంతిపుంజం తగలగానే ఆ డోర్కు ఆవల వైపున్న గ్లాస్ కరిగిపోవడం మొదలుపెట్టింది. ఏలియన్ చేతిలోని టార్చ్ కిందకు దించి వెంటనే లోపలకు నిష్క్రమించాడు. ఆ వెనువెంటనే తలుపు మూసుకుపోయింది. ఈలోగా ఎదురుగా ఆ గ్లాస్ డోర్ ఛేదించుకుపోయి రంధ్రం ఏర్పడింది. దానిలోంచి నీరు ఒక్కసారిగా ఉవ్వెత్తుగా లోపలకు రావడం మొదలుపెట్టింది. క్రిస్టీ భయంతో కెవ్వుమని కేకేసి ఎలక్సను కౌగిలించుకుంది. ఆల్బర్ట్ 2 అడుగులు ముందుకు వేసి స్టీవ్ చెంపలు ఎడాపెడా పగలగొట్టాడు. అప్పుడే పాదాలు మునిగేంత నీరు లోపలికొచ్చింది. రైనో రెస్ట్లెస్గా అటు ఇటూ తిరగడం మొదలుపెట్టింది. ఇక మరికొన్ని సెకన్లలో ఆ నలుగురు రైనో ఆ ఛాంబర్లో మునిగిపోవడమే మిగిలింది. క్రిస్టీ ఏడుస్తోంది. జీసస్, ఓ జీసస్, నిన్ను ప్రార్థిస్తున్నాను, నీ మిరకల కోసం ప్రార్థిస్తున్నాను, మమ్మల్ని కరుణించు. ఓ క్రిస్టీ, మమ్మల్ని కరుణించు ప్రభువా. భరత్ ఆ టార్చును నలువైపులా పరిశీలించాడు. దానిలో 4 బటన్స్ ఉన్నాయి. అందులో 2 యారో మార్కులు కిందకి, మరో 2 యారో మార్కులు పైకి ఉన్నాయి. భరత్ ఒక యారో మార్కును పైకి నొక్కాడు. ఉన్నట్టుండి లోపల వెచ్చగా రేడియేషన్. వెంటనే దాని పక్కనున్న యారో మార్కును కిందకు నొక్కాడు. వెచ్చటి రేడియేషన్ తగ్గిపోయింది. భరత్కు అర్థమైంది, ఈ బటన్స్ టెంపరేచర్ను కంట్రోల్ చేస్తాయి. ఈసారి భరత్ రెండవ యారో మార్కుని పైకి జరిపాడు. ఉన్నట్టుండి భారరహిత స్థితి తగ్గిపోవడం మొదలైంది. భరత్ వసుధలు నార్మల్గా ఫీల్ అవడం మొదలైంది. యురేకా! భరత్ దాదాపుగా అరిచినంత పనిచేశాడు. వసుధ, అర్థమైంది. ఈ బటన్స్లో 2 టెంపరేచర్లను మరో 2 గ్రావిటేషన్ను కంట్రోల్ చేస్తాయి. ఉన్నట్టుండి బరువెక్కుతున్నట్టుగా ఫీలింగ్ మొదలైంది ఇద్దరికీ. వసుధ అరిచింది, గ్రావిటేషన్ పెరుగుతోంది భరత్, మానిటర్ చేయి. ఈసారి భరత్ ఆ యారో మార్కును కొంచెం కిందకి జరిపాడు. మళ్లీ భరత్ వసుధలు మామూలు స్థితిలోకొచ్చారు. భరత్కిప్పుడు పూర్తిగా అర్థమైంది ఆ టార్చ్ యొక్క సాంకేతిక పరిజ్ఞానం. ఇప్పుడేం చేద్దాం? ఆ ఏలియన్ లేచి మనల్ని ఏమైనా చేస్తే? వసుదంది. మనమిప్పుడు ప్రాణాలకు తెగించున్నాం. మనం ఏమైపోయినా పర్వాలేదు వసుధ. భరత్ వసుధకు ధైర్యం నూరిపోశాడు. కానీ ముందు మనం ఇక్కడి నుంచి బయటపడాలి. వెల్సెడ్ డియర్, భరత్ అన్నాడు. ఈ ఏలియన్ పడిపోయాడంటే బహుశా మన చేతిలో టార్చ్కు ఏలియన్కు ఏదో అవినాభావ సంబంధం ఉండాలి, అవునా? ఎస్. ఏలియన్ ఎందుకు పడిపోయాడో మనకు తెలీదు. మళ్ళీ వీడెప్పుడు లేస్తాడో, ఎలా లేస్తాడో తెలీదు. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలీదు. ఈలోగా మనం యాక్షన్లోకి స్వింగ్ అవుదాం. ఇంతకీ మనం ఎక్కడున్నాం భరత్? ఆ ఇద్దరూ ఒక్కసారిగా విండో వైపు చూశారు. ఇంకా నక్షత్రాలు కనబడుతున్నాయి. భరత్ ఏలియన్ వచ్చిన ఆ డోర్ వైపు నడిచాడు. ఆ డోరు సగం తెరిచి తెరవకుండా ఉంది. అతన్ని అనుసరిస్తూ వసుధ.
ఆ ఇద్దరూ డోరు తెరిచి అవతల వైపుకు నడిచారు. అక్కడ కనిపించిన దృశ్యం వాళ్ళిద్దరినీ సంభ్రమాశ్చర్యాల్లో ముంచివేసింది. అది ఒక కంట్రోల్ రూంలా ఉంది. ఎదురుగా పెద్ద స్క్రీన్. ఆ స్క్రీన్ సుమారు 4 అడుగుల పొడుగు, అలాగే 4 అడుగుల వెడల్పులో చతురస్రాకారంలో ఉంది. స్క్రీన్ మీద ఏవేవో కమాండ్స్ కదులుతున్నాయి, ఏదో అర్థం కాని భాషలో. భరత్ వసుధలు అక్కడున్న వందల స్విచ్చెస్ను గమనిస్తూ ఉండిపోయారు. ఏది నొక్కితే ఏమవుతుందోనని వాళ్ల భయం. ఇప్పుడేం చెయ్యాలి? వసుదంది. మరొక ఏలియన్ ఉండాలి కదా, ఏమయ్యాడు? ఏదో తెలియని భయం ఆవహించింది ఆ ఇద్దరికి. తామిద్దరూ ప్రమాదం అంచుల్లో నడుస్తున్నారు. ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినా త్రుటిలో విధ్వంసం జరుగుతుంది. ఎదురుగా సంకేతాలు మారుతున్న స్క్రీన్. బహుశా మనం ఏదో ఒక ఆర్బిట్లో ఒకే వేగంతో తిరుగుతూ ఉండాలి. కిందకు పైకి గాని వెళుతుంటే మళ్లీ గురుత్వాకర్షణ శక్తిలో మార్పులొస్తాయి. ఇంతకీ మనం మన భూమి చుట్టూ కక్షలోనే తిరుగుతున్నామా? బహుశా అయ్యుండొచ్చు. మనం భూగోళం ఆకర్షణ వలయంలో భూమి వాతావరణంలోనే ఉండుండొచ్చు. ఎందుకని? మనకు లోపల ఆక్సిజన్ సప్లై అవుతోంది కాబట్టి, భరత్ చెప్పాడు. స్పేస్లో ఉండదా? వసుధ అడిగింది. స్పేస్లో వాతావరణం చాలా పొలుచుగా ఉంటుంది. స్పేస్లో వాయువులు మనిషికి సరిపడేంత ఉండవు. ఇంతకీ ఫ్లయింగ్ సాసర్ను మనం ఎలా కంట్రోల్ చేస్తాం? వసుధ అడిగింది. అసంభవం, పూర్తి అసంభవం. ఈ ఫ్లయింగ్ సాసర్ ఎలా నడుస్తుందో మనకు తెలీదు. ఈ కొద్ది వ్యవధిలో తెలుసుకోలేం కూడాను. ఆ చేతి టార్చులో ఏదో ఉంది. అది నీ చేతికి రాగానే ఏలియన్ పడిపోయాడు, వసుదంది. అంటే ఇది ఏలియన్స్ను కంట్రోల్ చేస్తుందన్నమాట. అయ్యుండాలి భరత్. దీని ద్వారా ఏలియన్ను మనం కంట్రోల్ చేయొచ్చేమో. భరత్ ఒక్క క్షణం వసుధ వైపు ప్రశంసగా చూశాడు. లాజికల్గా నిజమేననిపిస్తోంది. ఏలియన్ ఈ టార్చ్ నుండి రకరకాల కాంతిపుంజాలు వెదజల్లేవాడు. ఆ కాంతిపుంజాలు తాకగానే మనం అచేతనంగా పడిపోయాం, అవునా? అవును వసుధా. బ్లూ కాంతి వచ్చినప్పుడు మనం అచేతనంగా పడిపోయాం. బహుశా ఆ కాంతి మనల్ని నిద్రలోకి జారుస్తుందేమో. మరి మిగిలినవి తెలీదు. ప్రయత్నిద్దామా? నోనో, తొందరపడద్దు భరత్. నాదో చిన్న ఐడియా. ఏంటి వసుధా? ఒకసారి కింద పడిపోయిన ఏలియన్ని చూద్దాం. ఏమన్నా క్లూ దొరుకుతుందేమో. గుడ్. ఆ ఇద్దరూ వెంటనే డోర్ తెరిచి ఏలియన్ పడిపోయిన చోటుకొచ్చారు. ఒక్క క్షణం తటపటాయించారు. భరత్ వంగి చూశాడు. రెండు వేళ్లను మొహం దగ్గర చేసి రెండు కళ్ల కింద పెట్టాడు. ఏదైనా శ్వాస చేతికి తగులుతుందేమోనని. కాని భరత్కు ఎటువంటి స్పర్శ తగల్లేదు. తర్వాత వసుధ కూడా అలాగే ప్రయత్నించింది. వసుధకు కూడా ఎలాంటి స్పర్శ తగల్లేదు. ఏలియన్ కళ్ళు నారింజకాయల్లా తెరుచుకుని నిస్తేజంగా పడున్నాయి. సగం తెలుపు సగం నలుపు కనుగుడ్లతో. ఆ కనుగుడ్లు వేలాడుతున్న ద్రాక్షపళ్లలా ఉన్నాయి. ఆ తర్వాత చెవులు నోరు వైపు చూశారు. అక్కడ కూడా చిన్న చిన్న రంధ్రాలున్నాయి. ఉన్నట్టుండి భరత్ ఏలియన్ భుజాన్ని తాకాడు.
అదేదో బలమైన మెటల్ను తాగినట్టు చల్లగా ఉంది. అలా 10 సెకండ్లు పట్టుకుని ఆ తర్వాత విడిచి తనే చేతుల్ని వదిలేశాడు. ఏమైంది భరత్? ఏమీ కాలేదు వసుధ. ఈసారి వసుధ తాకింది. చల్లగా తగిలింది. చచ్చిపోయాడంటావు భరత్? భరత్ ఒక్క 2 క్షణాలు ఆలోచించాడు. వసుధ, నాకు అనుమానంగా ఉంది. ఈసారి ఏలియన్ బాడీ అంతా అణువణువున తడిమాడు. ఏంటి? ఇది లైఫ్ ఉన్న ఆబ్జెక్ట్ కాదు, ఏదో మెటాలిక్ ఆబ్జెక్ట్. మరి? భరత్కు ఒకసారిగా ఫ్లాష్ అయింది. వసుధ, వీడు ఏలియన్ కాదు, రోబోట్ లాంటి ఆబ్జెక్ట్, ఒక మరమనిషి. చూడు, సరిగ్గా చూడు, నీకే అర్థమవుతోంది. వసుధ ఈసారి నకసిక పర్యంతం చూసింది ఆ ఏలియన్ని. గుడ్ గాడ్ భరత్, ఇది జీవమున్న శరీరం కాదు. నువ్వన్నది ఇది రోబోట్ లాంటి ఆబ్జెక్ట్, ఒక మరమనిషి మాత్రమే. మరి ఏలియన్స్? మిస్టరీ భరత్, అంతా మిస్టరీ. మనం ఇంతకాలం ఫూల్స్ అయ్యాం, ఇప్పుడు మిస్టరీ విడుతోంది వసుధా. ఏంటి? సుమారు 1000 సంవత్సరాలుగా ఇన్ని వేల కాంతి సంవత్సరాలు స్పేసులో ప్రయాణించడం, అందులో ఆకలిదప్పులు లేకుండా, ఆక్సిజన్తో అవసరం లేకుండా జీవించాలంటే లైఫ్ ఉన్న ఏ ఆబ్జెక్టుకు సంభవం కాదు. 100కి 100 పాళ్ళు అసంభవం. అయితే ఈ రోబోట్స్నే ఇంతకాలంగా ఏలియన్స్ అనుకుంటున్నామా? ఇందులో ఏదో తేలాల్సిన మిస్టరీ ఉంది. రోబోట్స్ మన భాషను అర్థం చేసుకుంటాయా భరత్? నేను నమ్మను, నమ్మలేను వసుధా. ఏదో స్పష్టాస్పష్టంగా ఉంది, ఇంకా తెలియని మిస్టరీ ఉంది. ఏలియన్ క్రోమోజోమ్స్ను కూడా రోబోట్స్ కమాండ్ చేస్తున్నాయా? Just incredible and incredible. మరేమై ఉంటుంది భరత్? ఒకవేళ రోబోట్స్కు సూపర్ ఇంటెలిజెన్స్ ఉందేమో? కానీ దానికి ఒక హద్దుంటుంది. నిజానికి నువ్వు అన్నట్టు జరిగితే ఏలియన్స్కు సృష్టికి ప్రతి సృష్టి చేసే సామర్థ్యం కలిగి ఉండాలి. కానీ అటువంటి శక్తి ఏ జీవికి ఉండదని నా దృఢ విశ్వాసం. రోబోట్స్తో అన్నీ కంట్రోల్ చేయబడుతున్నాయి. ఎవరు కంట్రోల్ చేస్తున్నారు? ఎక్కడి నుండి కంట్రోల్ చేస్తున్నారు? వసుధ కళ్ళు విశాలమయ్యాయి. Is it? Definitely. Bharat విశ్వాసం అతని మాటల్లో రిఫ్లెక్ట్ అవుతోంది. ఇలా ఇద్దరూ మాట్లాడుకుంటుండగా హఠాత్తుగా వారి వెనకవైపు ఒక డోరు తెరుచుకుంది. అందులోంచి రెండవ రోబోట్ వచ్చాడు. వస్తూనే అతడు తన చేతిలోని టార్చ్ వాళ్లవైపు చూపించాడు. హఠాత్తుగా అది చూసిన వసుధ పెద్దగా అరిచింది. భరత్, ఏలియన్ మనల్ని టార్గెట్ చేస్తున్నాడు. భరత్ మెదడు అంతకంటే వేగంగా అసంకల్పితంగా పనిచేసింది. తన చేతిలో ఉన్న టార్చిని రోబోట్ వైపు తిప్పి చేతికి తగిలిన బటన్ను నొక్కాడు. స్టీవ్ ఒక్కసారిగా ఆ నీళ్లొస్తున్న రంధ్రం వైపు 2 అంగల్లో చేరుకున్నాడు. రెండు చేతులతో రంధ్రాన్ని మూసేశాడు. కాని అలా ఎంతసేపు? స్టీవ్కి అర్థమైంది తన చేయి ఎంతోసేపు ఆ నీటి ఒత్తిడి తట్టుకుని నిలబడలేదని. మిస్టర్ ఆల్బర్ట్, ఈ చేతులతో ఇక ఈ ప్రవాహాన్ని ఆపలేను. నా చేతులప్పుడే లాగేస్తున్నాయి. మరికొద్దిసేపట్లో నా జబ్బల్లో సత్తా కూడా అయిపోతుంది.
అవును, సముద్రం అడుగున నీటి ఒత్తిడి భయంకరమైంది. ఆ ఒత్తిడికి ఇనుప దిమ్మలు కూడా పగిలిపోతాయి అన్నాడు అలెక్స్. ఈసారి స్టీవ్ ఎలుగెత్తి అరిచాడు. Aliens, help me, please help me. చేతులు వదిలేశాడు. మళ్లీ నీళ్ల ప్రవాహం మొదలైంది. మనమెలాగూ చచ్చిపోతాం అలెక్స్, అయితే చివరి క్షణం వరకు పోరాడి చనిపోదాం, ఓకే? ఆల్బర్ట్ అన్నాడు. క్రిస్టీ కళ్ళు ఒక్కసారిగా అటు ఇటూ కదిలాయి. అది భయమో తెగింపో అర్థం కాలేదు ఆ క్షణంలో. అవును ఆల్బర్ట్, మనం తెగించి ముందుకడుగు వేద్దాం. ఆ వెను వెంటనే ఆల్బర్ట్ ముందుకు దూకి ఏలియన్ వచ్చిన ఆ తలుపును లాగాడు. ఆశ్చర్యం, ఆ తలుపు వెంటనే తెరుచుకుంది. అందరూ ముందుకు అడుగులు వేసి లోపల వైపు చూశారు. ఆ లోపల వైపుకు 2-3 మెట్లున్నాయి. ఒక్కసారి రైనో ముందుకు దూకింది వాసన చూసుకుంటూ. ఎలెక్స్ ఆ తలుపును పైనుండి కిందదాకా చూశాడు. బహుశా ఇది వాటర్ ప్రూఫ్ అయి ఉండాలి, లోపలకు నీళ్లు రాకపోవచ్చు. స్టీవ్, వెంటనే వచ్చాయి. చేతులతో నీళ్లొస్తున్న రంధ్రాన్ని మూయడానికి ప్రయత్నిస్తున్న స్టీవ్తో అన్నాడు. స్టీవ్ వెంటనే ముందుకు దూకి తన రైఫిల్ తీసుకుని ఆ డోరు వైపు నడిచాడు. అప్పటికే అవతల వైపుకు ఎలెక్స్, క్రిస్టీ చేరుకున్నారు. వాళ్ళందరూ లోపలకు రాగానే వెనకున్న డోరును స్టీవ్ మూసేశాడు బలంగా. ఒక్కసారిగా అందరి గుండెల్లో రిలీఫ్. ఈ చాంబర్లోకి ఇక నీళ్లు రాలేవు. స్టీవ్ అప్పుడు తన చేతుల వైపు చూసుకున్నాడు. అరచేతులు అప్పటికే ఎర్రగా ఉబ్బిపోయున్నాయి. 2-3 సార్లు చేతులు విదిలించుకున్నాడు నొప్పి తగ్గడానికి. ఈలోగా అందరూ ముందుకు అడుగులు వేస్తున్నారు. అందరికీ ఏదో చీకటి గుహలో నడుస్తున్నట్టుగా ఉంది. రైనో ముందుగా నడుస్తోంది. మరికొన్ని అడుగులు వేశాక సన్నని కాంతిలో ఎదురుగా తలుపు కనపడింది. రైనో ఆగిపోయింది. ఎలెక్స్ ఆ తలుపును నెమ్మదిగా ఒక్క అంగుళం ముందుకు తోసి తలుపు సందులోంచి చూశాడు. ఓ గాడ్! అప్రయత్నంగా ఎలెక్స్ నోటి నుండి వెలువడిన మాటలు. ఆ వెనువెంటనే మిగిలిన ముగ్గురు లోపల వైపు చూశారు. లోపల దృశ్యానికి అందరిలో ఏదో షాక్, దిగ్భ్రాంతి.